Hello everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోర. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ పులిహోరలో ఈ పొడి వేసి చేస్తే ఇంకా భలే రుచిగా ఉంటుంది. ఈ మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా బాగా రావాలి అంటే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. నేను ఒక మామిడికాయ తీసుకున్నాను, దాన్ని ఇలా పీల్ ఆఫ్ చేశాను. ఇలా పీల్ ఆఫ్ చేసి గ్రేటర్తో మీడియం సైజ్ హోల్స్తో ఇలా సన్నగా తురుముకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా తురుముకోవాలి, లేదంటే మిక్సీలో ముక్కలుగా కట్ చేసుకొనైనా మెత్తగా చేసుకోవచ్చు. నేను వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను, అందుకని ఈ మామిడికాయ సరిపోతుంది. ఇది పులుపు ఎక్కువ ఉంది. ఇలా సన్నగా తురుముకోవాలి. హాఫ్ కప్పు తురుము వచ్చింది, సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేయిస్తుంటేనే మంచి సువాసన వస్తుంది. పౌడర్ చేసుకున్నా కూడా భలే వాసన వస్తుంది. ఇలా మెత్తగా పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక ఓ టేబుల్ స్పూన్ ఆవాలు, టేబుల్ స్పూన్ శనగపప్పు, టేబుల్ స్పూన్ మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. అందులోనే కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, చిటికెడు ఇంగువ వేసి అందులోనే జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇందాక మనం తురిమిన మామిడికాయ తురుమును కూడా అందులోనే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక వన్ మినిట్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆయిల్ ఇలా బయటికి వస్తుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అందులోనే రైస్ కూడా వేసుకోవాలి. రైస్ పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఇందాక పౌడర్ చేసిన పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మామిడికాయ తురుము ఒకవేళ తక్కువ అనిపిస్తే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ మామిడికాయ పులిహోర భలే రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.